Hi my dear founders, welcome back to SHAIKSINFINITYHUB. ఈ యొక్క వీడియోలో ఏంటంటే ఫౌండర్స్ అడిగిన కొన్ని ప్రశ్నలు పెండింగ్ విత్ డ్రాల్స్ గురించి. లైక్ ఇప్పుడు మన దగ్గర ట్రాఫిక్ లేదు కదా, సో మాకు ఒక ఐడియా ఉంది కదా, సో మాకు కమిషన్స్ వస్తాయా, లేకపోతే మా దగ్గర నంబర్ ఆఫ్ ఐడీస్ ఒక 10 ఉన్నాయి కానీ దాని కింద ట్రాఫిక్ ఏమీ లేదు కదా, సో దానికి ఎలా ఆ యొక్క సినారియోలో మాకు ఎలా కమిషన్స్ వస్తాయి? సో ఈ 2-3 క్వశ్చన్లు at the same time current scenario గురించి మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ ఫేజ్ గురించి what is what అనేది, అండ్ అరబిక్ వెబినార్ గురించి ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మాకు అసలు అంటే పెండింగ్ విత్ డ్రాల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మాకు ఇప్పుడు ఏ విధంగా కూడా ట్రాఫిక్ లేదు, సో కమిషన్ మనకు వస్తాయా అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగింది. సో చాలా మందికి డౌట్ ఉంది, అట్ the same time నా మైండ్ లో కూడా డౌట్ ఉంది. సో థింగ్ ఏంటంటే ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాల్సింది, మనం ONPASSIVE ఫౌండర్షిప్ అప్పుడు ఎప్పుడో 2019 are 18 ఎప్పుడైతే మనం తీసుకున్నామో, అట్ the same time మనం సబ్స్క్రిప్షన్ ఒకటి తీసుకుని ఉంటాం. అప్పటి నుంచి ఏంటంటే మనం ఇప్పుడు దాకా ఒక అంటే రెండోసారి రెన్యువల్ అయితే చేపించలేదు జనరల్ గా. సో రెన్యువల్ చేపించలేదు అంటే అక్కడ సంథింగ్ ఏమి జరగలేదు అన్నట్టు. సో మనకి ఇప్పుడు మనం ఫౌండర్సే ఇక్కడ కస్టమర్స్ అన్నట్టుగా. సో ఫస్ట్ ఫౌండర్సే కస్టమర్స్ అంటే సార్ మళ్ళీ మళ్ళీ నెగిటివ్ గా తీసుకోకండి. ఇక్కడ ఏంటంటే ఎలాంటి లాంచింగ్ కావచ్చు, ఎలాంటి జరగలేదు కాబట్టి సో దాని పరంగా వచ్చే ట్రాఫిక్ ఏది కూడా ఇప్పుడు ఇంకా జనరేట్ అవ్వలేదు కాబట్టి సో దాని నుంచి వచ్చే అంటే ఆ ప్రొడక్ట్ సబ్స్క్రిప్షన్ ద్వారా వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో, రెవెన్యూ ఏదైతే ఉందో మనకి షేర్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మన లైవ్ లో యాష్ ముఫార్ సార్ కూడా ఏం చెప్పిందంటే ఎవరికైతే వ్యాలెట్స్ లో ఏవైతే $97 కావచ్చు, $103 కావచ్చు, ఎవరైతే ఏవైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో అవి మళ్ళీ రీఫండ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో థింగ్ ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనం మన బ్యాంక్ లో విత్డ్రాల్ చేసుకునే అవకాశం ఉందని కూడా చాలా మంది అడిగారు. అట్ the same time నాకు కూడా డౌట్ ఉంది. సో దీని గురించి ఫర్దర్ గా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది, ఆ ప్రాసెస్ ఏంటి అనేది, ఆ విత్డ్రాల్ ప్రాసెస్ ఏంటి అనేది. So team at the same time ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే నా కింద 10 మంది టీం ఉన్నారు, అట్ the same time దాని కింద కూడా ట్రాఫిక్ ఏం లేదు. సో మేబీ ఈ 10 మంది సబ్స్క్రిప్షన్ తీసుకున్నారు కాబట్టి దాని నుంచి వచ్చే ఆల్రెడీ మీకు కమిషన్ రూపంలో ఆ 10 మంది ఫర్ ఎగ్జాంపుల్ గా నా కింద 10 మంది అంట, ఆ 10 మందికి 10 మంది సబ్స్క్రిప్షన్ తీసుకుంటే అట్ ఏ టైం ఏంటంటే వాళ్ళ నుంచి వచ్చే కమిషన్ ఏదైతే ఉందో ఆల్రెడీ మనకి అప్పట్లో అంటే లైక్ 1920లో ఎప్పుడైతే ఐడీస్ తీసుకున్నామో, సబ్స్క్రిప్షన్ తీసుకున్నామో అప్పుడే మనకి మన బ్యాలెన్స్ లో డిస్ప్లే అవ్వడం జరిగింది చాలా మందికి. సో ఇక్కడ ఏంటంటే ఆ యొక్క అమౌంట్ అనేది విత్ డ్రా చేసుకోవడానికి మాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వన్స్ ఈ యొక్క కేసు అనేది రికవరీ అయిన తర్వాత సార్ట్ అవుట్ అన్ని సార్ట్ అవుట్ అయిన తర్వాత అంటే పెండింగ్ విత్ డ్రాల్స్ అనేవి ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఉండబోవచ్చు అని అనుకుంటున్నాను. because of మన దగ్గర ట్రాఫిక్ ఇంకా ఏమీ లేదు కాబట్టి అండ్ అంటే మనం లాజికల్ గా టెక్నికల్ గా ఆలోచిస్తే జరిగేది ఇదే అనమాట. లేదు బియాండ్ దీని మించి ఇంకేమైనా జరుగుతుంటే యాష్ ముఫారే సార్ దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో అండ్ సింగిల్ ఐడి కావచ్చు, లేకపోతే అసలు మేము సబ్స్క్రిప్షన్ తీసుకోలేదు దాని గురించి ఏంటంటే టీమ్ తో అంటే టీమ్ లీడర్స్ తో నేను డిస్కస్ చేస్తానని చెప్పేసి యాష్ ముఫారే అయితే ఆ రోజు లైవ్ లో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. My dear founders, ఇది చాలా ముఖ్యమైన పాయింట్స్ రెండు కూడా. సో ట్రాఫిక్ పరంగా కావచ్చు, పెండింగ్ విత్ డ్రాల్ పరంగా కావచ్చు, చాలా ముఖ్యమైనవి. సో నెక్స్ట్ వచ్చేసరికి కరెంట్ సినారియో గురించి. So Arabic webinar next 2 days లో అరబిక్ వెబినార్ అయితే ఉంది. అండ్ బ్యాక్ ఆఫీస్ లో ఎలాంటి అప్డేట్ అయితే ప్రస్తుతానికి అంటే వెబినార్ లింక్ ఇంకా ఏం రాలేదు, బట్ పాపప్ అయితే ఉంది. సో అది 2 డేస్ బ్యాకే వచ్చింది కాబట్టి సో మనకి వెబినార్ లింక్ కావచ్చు, లైవ్ లింక్ కావచ్చు, మనకి అతి త్వరలో రేపు మార్నింగ్ కావచ్చు, రేపు ఈవినింగ్ కావచ్చు, మనకి అవైలబుల్ లో ఉండొచ్చు. సో లేదా 25th morning కూడా రావచ్చు. కాబట్టి సో అక్కడ ఏంటంటే ఇంతకు ముందు మాటి డిగాము అన్ని కూడా మేనేజ్ చేస్తుండే. సో ఇప్పుడు అతనికి హెల్త్ బాగాలేదు జనరల్ గా అయితే. So thing let's see what will happen. So ఏం జరుగుతుందో మనం చెక్ చూద్దాం, ఎలాంటి అప్డేట్ రాబోతుంది అనేది. సో వన్స్ ఇవన్నీ రికవరీ అయిన తర్వాత, ఇవన్నీ సార్ట్ అయిన తర్వాత ఈ యొక్క వెబినార్ అనేది, ఈ యొక్క వెబినార్ లో ఎలాంటి అప్డేట్స్ రాబోతున్నాయి అనేది మనం చెక్ చేయాల్సి ఉంటుంది అండ్ వినాల్సి ఉంటుంది. సో ఎవరు కూడా వెబినార్ ని మిస్ కాకూడదు అని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే మనం ఏది నిజమో ఏది అబద్ధమో అనేది ఎక్కడ తెలుస్తుంది అంటే only on webinars, at the same time official website. So ఎందుకంటే because of YouTubers వాళ్ళ ఇష్టపరంగా మేబీ అక్కడ ఒకటి చెప్తే ఇంకా ఇక్కడ ఇంకోటి కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి కాబట్టి so don't trust on any YouTuber. So trust on, believe on live webinars and OES. So my dear founders, authentic and legal information కోసం మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి పెట్టుకోండి. సో కరెంట్ సినారియో ఇది అండ్ ఆల్రెడీ అన్ని సీక్వెన్స్ లో ఉన్నాయని మన అందరికీ తెలుసు. So let's hope for the best. So ఈ వీడియో వర్తి అనిపిస్తే ప్రతి ఒక్క ఫౌండర్ కి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అట్ the same time వాళ్ళు కూడా అప్డేటెడ్ గా ఉంటారు. So thank you founders, thank you so much, thank you for watching.